తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా vemulawada బీజేపీ కార్యాలయంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సబ్బండ వర్గాల పోరాటం, 1200 పైన అమరుల త్యాగఫలం, పార్లమెంటులో బీజేపీ సంపూర్ణ సహకారంతో ప్రత్యేక తెలంగాణ సాకారమైందని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా ప్రజలందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు రేగుల సంతోష్ బాబు, రూరల్ మండల అధ్యక్షులు జక్కుల తిరుపతి, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు కోలా కృష్ణస్వామితో పాటు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బోలో భారత్ మాతా కీ జోహార్ తెలంగాణ అమరవీరులకు.
గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథా భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
ఈసారి ఇస్తావు తెస్తేనే పోతుంది. నీకు స్పెషల్గా చెప్పాలా నేను? మళ్ళీ అమాయకులు లెక్క ముచ్చట పెట్టుకుని లెక్క నేను.
మనం సరియాన చెప్పలే. తెలంగాణ ప్రజల ఆకాంక్ష, తెలంగాణ ప్రజల స్వప్నం, 1200 మంది బలిదానం మరి ఈరోజు తెలంగాణ సాధించుకోవడం. మరి తెలంగాణ సాధించుకొని 11 సంవత్సరాలు గడిచిన సందర్భంగా మరి తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి తెలంగాణ పోరాటంలో ఆ రోజు సుష్మా స్వరాజ్ గారి యొక్క పోరాటం చిరస్మరణీయమైనది. మరి అదేవిధంగా అమరుల యొక్క త్యాగ ఫలితంగానే మరి ఈరోజు తెలంగాణ ఏర్పడి మరి ఇన్ని రకాల మరి అభివృద్ధి చెందుతున్నటువంటి మరి తెలంగాణలో మరి భారతీయ జనతా పార్టీ భాగస్వామ్యం కూడా అనేక రకాలుగా ఉందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభంగా తెలియజేస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం పోరాడికి వచ్చింది. ఇలా కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది మేము ఇచ్చినాం మేము ఇచ్చినాం. ఒకరు ఇచ్చే ఇవ్వాలి తలుచుకుంటే ఇంతకుముందు దాదాపు 20 సంవత్సరాల కింద ఇవ్వాలి. మరి రాజకీయ ప్రయోజనాల కోసం కాంగ్రెస్ పార్టీ వాడుకుంటుంది, ఓ టీఆర్ఎస్ వాడుకుంటా ఉంది. కానీ భారతీయ జనతా పార్టీ నిజంగా కూడా తెలంగాణ అమరుల కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం అలుపెరగని పోరాటం చేసింది. చాలామంది జ్ఞాపకం ఉంది కావచ్చు, తెలంగాణ సంకల్ప సభ దత్తాత్రేయ గారు అధ్యక్షుడు ఉన్నప్పుడు అది vemulawada ప్రారంభం చేసినాం ఈ సంకల్ప సభను కూడా. తెలంగాణ విమోచన యాత్ర తెలంగాణ పోరుబాట కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా ఈ ఏరియా నుంచే పోయింది. మరి 2011లో నేను జిల్లా అధ్యక్షుడు ఉన్నప్పుడు కూడా తెలంగాణ సంకల్ప సభకు గుజరాత్ ముఖ్యమంత్రిగా మన నరేంద్ర మోడీ గారు విచ్చేసిన విషయం కూడా గుర్తుంచుకోవాలి. అనేక మంది త్యాగ ఫలితం, అనేక మంది పోరాట ఫలితం ఈ తెలంగాణ రాష్ట్రం. ఇలా ఏదో కుటుంబం తీసుకొచ్చిందనో లేకుంటే మేము సెంట్రల్లో అధికారంలో ఇచ్చామని చెప్పడం ఏదో ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. నిజంగా ఎవరితో వచ్చిందో తెలంగాణ ప్రజలకు 10 సంవత్సరాల తర్వాత కనువిప్పు జరుగుతూ ఉంది.
ఈ కాంగ్రెస్ దుష్ట కాంగ్రెస్ ఏదైతున్నదో దేశాన్ని విచ్ఛిన్నం చేసే దిశగా తీసుకుపోతుంది. మరొకసారి కూడా ఈ క్రెడిబిలిటీ కొట్టేసే ప్రయత్నం చేస్తూ ఉంది. మొన్న వచ్చిన అధికారం కేవలం సానుభూతితో వచ్చింది, ప్రభుత్వ వ్యతిరేకతతో వచ్చింది కనుక ప్రజలందరూ కూడా నిజంగా కూడా మరొకసారి నరేంద్ర మోడీ నాయకత్వాన్ని ఆదరిస్తూ ఉన్నారు. ఈరోజు ఎగ్జిట్ పోల్స్ మనకి కనిపిస్తూ ఉంది కనుక తెలంగాణ ప్రజానీకానికి కూడా ఖచ్చితంగా శుభాకాంక్షలు చెప్తా ఉన్నాం. వచ్చే ఎన్నికలు ఏదైతే ఉన్నాయో భారతీయ జనతా పార్టీ అధికారం, భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉన్నదో అధికారంలోకి వస్తున్న విషయాన్ని గమనించుకొని మరొక్కసారి అమరుల కుటుంబాలకు నివాళులర్పిస్తూ మరొక్కసారి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై, జై తెలంగాణ.